దేవుని శక్తికి మించిన శక్తి ఉన్నదా? ఆయనకు అసాధ్యమైనది ఏదైనా కలదా? దేవుని శక్తికి మించిన శక్తి ఉన్నదా? ఆయనకు అసాధ్యమైనది ఏదైనా కలదా? సర్వశక్తిమంతుడు, సర్వోన్నతమైన వాడు, అద్భుతాలు ఆశ్చర్యాలు సాధ్యపరిచి చూపిస్తాడు. సర్వశక్తిమంతుడు, సర్వోన్నతమైన వాడు, అద్భుతాలు ఆశ్చర్యాలు సాధ్యపరిచి చూపిస్తాడు. దైవశక్తిని గూర్చి తెలిపే గ్రంథమే బైబుల్, నమ్మిన వారిని రక్షించే వాక్యముల్. దైవశక్తిని గూర్చి తెలిపే గ్రంథమే బైబుల్, నమ్మిన వారిని రక్షించే వాక్యముల్. దేవుని శక్తికి మించిన శక్తి ఉన్నదా? ఆయనకు అసాధ్యమైనది ఏదైనా కలదా? దేవుని శక్తికి మించిన శక్తి ఉన్నదా? ఆయనకు అసాధ్యమైనది ఏదైనా కలదా?
కనిపించే ప్రకృతిలో కనిపించని దేవుణ్ణి చూడండి. దేవుని యొక్క అదృశ్య లక్షణాలు అనగా ఆయన నిత్యశక్తి, ఆయన దేవత్వము జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులలో స్పష్టముగా కనిపించుచున్నది. ఈ విషయమును దేవుడు తెలియజేస్తున్నాడు. దైవశక్తి అనే ఈ కార్యక్రమంలో యోబు గ్రంథమందు దేవుడు పలికినటువంటి స్వచ్ఛమైన మాటలను మనం ఆలోచిస్తున్నాం. ఈ క్రమంలో ఈరోజు ఒక ఉన్నతమైనటువంటి సంగతిని గూర్చి ప్రకృతిలో దేవుడు ఒక జీవి ద్వారా తెలియజేస్తున్నాడు. ఈ పాఠ్యాంశమును ఆద్యంతం చక్కగా మీరు నేర్చుకోవాలని కోరుకుంటున్నాను.
దైవశక్తి అనే ఈ కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతమును తెలియజేస్తున్నాను. క్రీస్తు యేసునందు అత్యంత ప్రియులైన నా సహోదరి సహోదరులారా, దైవశక్తి అనే ఈ కార్యక్రమంలో భాగంగా యోబు గ్రంథములో దేవుడు పలికినటువంటి మాటలను గూర్చి మనం ఆలోచన చేస్తున్నటువంటి క్రమంలో ప్రస్తుతం ఈ పాఠ్యభాగంలో యోబు గ్రంథము ముప్పై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరవ వాక్యం దగ్గరకు మనం వచ్చాం. ప్రకృతిలో ఉన్నటువంటి వివిధమైనటువంటి జీవులను, ప్రకృతి శక్తులను, పదార్థాలను దేవుడు ఆయన మాటలలో జ్ఞాపకం చేస్తూ యావత్తు మానవజాతిని ఆయన ప్రశ్నిస్తున్నాడు. వీటన్నిటినీ ఎలాగూ జరిగించుచున్నది ఎవరు? ఈ క్రమమును వాటికి నేర్పినది ఎవరు? పరమందున్న నేనే కదా అని దేవుడు తెలియజేస్తున్నాడు. ఆయన విషయంలో మనుషులు ఎలా ఆలోచిస్తున్నారు? ప్రకృతిని చూచైనా, ఇందులో ఉన్నటువంటి విశిష్టతను గమనించి అయినా పరమతండ్రి అయిన దేవుని పాద సన్నిధి వద్దకు ప్రజలు రాగలుగుతున్నారా? ఇదే దేవుని ప్రశ్న. కనుక ఈరోజు ఈ పాఠ్యభాగంలో దేవుడు మానవజాతిని ప్రశ్నిస్తున్నటువంటి విధానాన్ని చక్కగా మనం నేర్చుకుందాం. ఏ జీవిని ఉదాహరణగా తీసుకుని దేవుడు మానవజాతిని ప్రశ్నలతో రేకెత్తిస్తున్నాడో ఈ పాఠ్యాంశమందు మనం నేర్చుకుందాం. పరిశుద్ధ గ్రంథములను తెరచి యోబు గ్రంథము ముప్పై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరో వాక్యం నుండి మీరు చూడండి. యోబు గ్రంథము ముప్పై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరో వాక్యభాగం నుండి. డేగ నీ జ్ఞానము చేత ఎగురునా? అది నీ ఆజ్ఞ వలననే తన రెక్కలు దక్షిణ దిక్కునకు చాచునా? పక్షిరాజు నీ ఆజ్ఞకు లోబడి ఆకాశవీధికెక్కునా? తన గూడు ఎత్తైన చోటను కట్టుకొనునా? అది రాతి కొండ మీద నివసించును, కొండపేటు మీదను ఎవరునూ ఎక్కజాలని ఎత్తు చోటను గూడు కట్టుకొనును. అక్కడ నుండియే తన ఎరను వెదకును. దాని కన్నులు దానిని దూరము నుండి కనిపెట్టును. దాని పిల్లలు రక్తము పీల్చును. హతులైన వారు ఎక్కడ నుందురో అక్కడనే అది యుండును. ప్రియులైన నా సహోదరి సహోదరులారా, యోబు గ్రంథమందు ఇప్పుడు మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో దేవుడు ప్రశ్నిస్తున్నటువంటి విధానాన్ని మనం చూడగలిగితే ఒక జీవిని దేవుడు ఇక్కడ ఉదాహరణగా తీసుకున్నాడు. అదే పక్షిరాజు, డేగ లేక గ్రద్ద, రాబందు. ఇదంతా కూడా ఒక తరగతికి సంబంధించినటువంటి జీవుల యొక్క సముదాయం. వీటిని మనం ఆలోచించగలిగితే దేవుడు మనుషులను అడుగుచున్నటువంటి ప్రశ్నలను మనం పరిశీలించగలిగితే చక్కగా దేవుణ్ణి గూర్చి మనం ఎలా నేర్చుకోవాలో మనకు అర్థమవుతుంది.
ఒక గ్రద్దను, ఒక డేగను మనం చూస్తున్నప్పుడు అది ఆకాశ వీధిలోనికి ఎగిరిపోవుచున్నది. అది నీ జ్ఞానము చేత ఎగురుచున్నదా అని దేవుడు అడుగుతున్నాడు. మనిషిని ఏమడుగుతున్నాడు దేవుడు? అది నీ జ్ఞానము చేత ఎగురుచున్నదా? వెంటనే మనిషి ఇచ్చే సమాధానం ఏంటి? కాదు, మనిషి జ్ఞానము చేత కాదు కదా. మనిషి డేగకు ఎగరడాన్ని నేర్పించాడా? లేక డేగను చూచి మనిషి ఎగరడం నేర్చుకున్నాడా? విమానాలను కనిపెట్టిన వారిలో, ఆ విషయమై పరిశోధన చేసిన వారిలో ప్రాముఖ్యంగా మనుషులు జ్ఞాపకం చేసుకునేది ఎవరిని? Wright brothers. Wright brothers. ఈ సహోదరులు, రైట్ సహోదరులు విమానాన్ని కనుగొన్నారు అని ఈ మానవలోకం చెబుతూ ఉంటుంది. విమానాల మీద చాలామంది అంతకుముందు పరిశోధనలు చేసి ఉన్నారు, ఎగరడానికి ప్రయత్నాలు చేసి ఉన్నారు. వీరు అత్యంత ఎక్కువగా కృషి చేశారు. ప్రస్తుతం ఈరోజు దేశాలు దాటుతూ, దేశాలలో కూడా, జాతీయంగా కూడా ఒక రాష్ట్రం నుండి మరో రాష్ట్రానికి గగనతలంలో ప్రయాణం చేస్తున్నటువంటి ప్రయాణికులను మనం చూస్తున్నాం. ఎన్నెన్నో విమానాలు రోజు ఎగురుతున్నాయి, ఖాళీ లేదు. గగనతలం నిండిపోయింది, విమానాలతో నిండిపోయింది. పక్షుల స్థానంలో విమానాలు వచ్చేసాయా అన్నట్టుగా ఈరోజు విమానాల సంఖ్య పెరిగిపోయింది. ఒక వందేళ్ల క్రితానికి మనం వెళితే విమానాలు కనిపించవు. ఒక రెండు వందల ఏళ్ళు, మూడు వందల ఏళ్ళు క్రితానికి వెళితే అసలు విమానాల యొక్క ప్రస్తావనే మనుషులలో లేదు. ఈ మధ్యకాలంలో విమానాల విషయంలో, అంటే గాలిలో ఎగిరే విషయంలో పరిశోధనలు ఎక్కువయ్యాయి. మనుషులు ఈ విధంగా పురోగతిని సంపాదించుకున్నారు. అయితే వందల సంవత్సరాల క్రితమే వ్రాయబడినటువంటి ఈ చక్కని మాటలను మనం ఆలోచన చేయగలిగితే దేవుడు మనిషిని ప్రశ్నిస్తున్నాడు. ఎగిరే డేగను చూడు, ఆ పక్షిరాజును చూడు, అది నీ జ్ఞానము చేత ఎగురుచున్నదా, లేక నీవు ఎగిరే ఆ డేగను చూచి జ్ఞానం నేర్చుకున్నావా? నీ జ్ఞానము చేత అయితే అది ఎగరటం లేదన్నది స్పష్టం. అది దేవుని జ్ఞానము చేత ఎగురుచున్నది. దేవుడు దానికి రెక్కలను, దాని తోకను, అది ఎగిరే విధంగా దానిని ఆ రూపకల్పనలోనికి తెచ్చినది ఆయన శక్తి, ఆయన నిర్మాణం అది. ప్రకృతిలోని ఏ జీవినైనా మీరు చూడండి, దేవుడు వాటికి అనుగ్రహించినటువంటి నిర్మాణం అది. మనుషులకు కూడా, మన ఆకారాలు కూడా దేవుడు మనకు అనుగ్రహించిన నిర్మాణం ఇది. దేవుని సంకల్పంలో భాగంగా ప్రతి ఒక్కరూ ఇదిగో ఈ విధంగా కనిపిస్తున్నారు.
మనుషులు ఈ భూమి మీదకు వచ్చిన తర్వాత మన కొరకు మనం ఆలోచించాలి, మన కొరకు మనం బ్రతకాలి అనేటువంటి విధానంలో ఉండిపోయారు. కానీ అసలు ప్రతి ఒక్కరూ ఇవన్నీ ఇలా ఎందుకున్నాయి అని ఆలోచిస్తే అక్కడ దేవుని యొక్క జ్ఞానం ప్రారంభమవుతుంది. ఇవన్నీ ఇలా ఎందుకున్నాయి? పక్షి అలా ఎందుకుంది? జంతువు ఇలా ఎందుకుంది? పురుగు ఇలా ఎందుకుంది? ఒక చేప అలా ఎందుకుంది? మానవ ఆకారాలు ఇలా ఎందుకున్నాయి? ప్రకృతిలో ఎన్నెన్నో శక్తులు ఈ విధంగా ఈ క్రమంలో ఎలా మనుగడ కొనసాగిస్తున్నాయి? ఇవన్నీ ఎందుకు, ఎవరి వలన అని ఆలోచన చేసినప్పుడు అక్కడ దేవుడు ప్రారంభమవుతాడు. దేవుణ్ణి ఆ విధంగా మనం తెలుసుకోగలిగితే, ఆయన అదృశ్య లక్షణాలు మన హృదయాలలోనికి వెళితే అప్పుడు మనమెందుకు, మన బ్రతుకెందుకు, మనం ఏ విధంగా ఆలోచించాలి, మన బ్రతుకు ఏ విధంగా ఈ భూమి మీద ముగిసిపోవాలి, ఈ విషయాలను గురించి మనకు జ్ఞానం అర్థమవుతుంది. అప్పుడు దేవుని కొరకైనటువంటి బ్రతుకు మనలో కలుగుతుంది. క్రీస్తు ప్రభువులో ఉన్న రక్షణ మనకు అర్థమవుతుంది. ఈ విషయాన్ని దేవుడు గ్రంథంలో నేర్పిస్తున్నాడు. ఒక పక్షిరాజు నీ జ్ఞానము వలన ఎగురుచున్నదా? కాదు. నీవే దానిని చూచి జ్ఞానము నేర్చుకొని ఒక పక్షి ఆకారంలో విమానాన్ని తయారు చేసుకొని, విమానాన్ని కూడా పక్షి ఆకారంలోనే సుదంటి మూతి, ఆ ముక్కు, ఆ తర్వాత రెక్కలు, ఆ తర్వాత తోక, పక్షి ఆకారంలో ఒక విమానాన్ని తయారు చేసుకుని ఎగరడం నేర్చుకున్నావు నువ్వు. పక్షిని చూచి నేర్చుకున్నావు నువ్వు. కానీ పక్షిని అలా ఎగిరేలా చేసింది దేవుడు, దేవుని జ్ఞానము. అదే దేవుడు ఇక్కడ అడుగుతున్నాడు. ఆ మాటలే పరిశుద్ధ గ్రంథంలో మనకు కనిపిస్తున్నాయి. డేగ నీ జ్ఞానం చేత ఎగురుచున్నదా? ఒక పక్షిరాజు ఆకాశ వీధిలో తన రెక్కలు చాపుకొని దక్షిణ దిక్కునకు ఎవరి ఆదేశానుసారముగా వెలుచున్నది? దేవుడు వాటిని పుట్టించాడు, దేవుడు వాటిని ఆ విధంగా నిర్మించాడు. ప్రకృతిలో వీటిని చూచి మనలను నేర్చుకోమంటున్నాడు. దేవుడు అనే పదాన్ని నేర్చుకోమంటున్నాడు. దైవ శక్తిని గూర్చి నేర్చుకోమంటున్నాడు. దేవుని కొరకైన బ్రతుకును అలవాటు చేసుకోమంటున్నాడు. ప్రభువులో ఉన్న రక్షణను పొంది ఆత్మగా పరలోకానికి నీవు రావాలని దేవుడు తెలియజేస్తున్నాడు. ఒక పక్షిని, ఒక పక్షిరాజును ఉదాహరణగా మనం చూడగలిగితే, ఈ పక్షిరాజును దేవుడు ఎక్కడ నివసింపజేస్తున్నాడు? ఎత్తైన స్థలములలో. దాని నివాసం ఎక్కడుంటుంది? కొండల మీద, ఎత్తైనటువంటి ప్రాంతంలో అది ఉంటుంది. మరి ఎత్తైన ప్రాంతంలో అది నివసిస్తే దానికి ఆహారం ఎలా అని మీరు అడుగుతారా? ఎత్తైన ప్రాంతాలలో, సుదూర ప్రాంతాలలో ఈ డేగ కావచ్చు, పక్షిరాజులలో ఏదైనా కావచ్చు, అది అక్కడ నివసిస్తే దానికి మరి ఆహారం ఎలా? ఆహారం భూమి మీద కదా పండుతుంది, ఆహారం భూమి మీద కదా దొరుకుతుంది అని మీరు అడిగితే, దాని ఎరను అది ఆ చిన్న కనుదృష్టితో ఎంత గొప్పగా చూస్తుందో తెలుసా?
ఎక్కడ ఏ మూల ఆ ఎర ఉన్నా సరే ఎంతో ఎత్తులో ఉన్నటువంటి ఆ గ్రద్దకు, లేకపోతే ఆ డేగకు, ఆ రాబందుకు ఇట్టే కనిపిస్తుంది, ఇట్టే కనిపిస్తుంది అంటున్నాడు దేవుడు. అంటే అంత ఎత్తైన స్థలంలో ఉండి కూడా అది తన ఆహారాన్ని వెదకును, కనుగొనును. దాని పిల్లలు రక్తము పీల్చును. హతులైన వారు ఎక్కడున్నారో అక్కడికది వచ్చేస్తుంది, దాని ఆహారాన్ని అది పొందుతుంది. ప్రియులారా, ఈ మాటలన్నింటినీ మనకు దేవుడు నేర్పిస్తూ వీటన్నిటినీ దేవుడు జరిగిస్తున్నాడని తెలియజేస్తూనే మనకు దేవుడు అనుగ్రహించుచున్నటువంటి జ్ఞానపు సంగతులు ఏమిటో తెలుసా? మీరు కూడా ఒక పక్షిరాజు వలె పరలోకానికి రావాల్సిన వారు. మీ తలంపులన్నీ కూడా ఎప్పుడూ పైనున్న వాటి మీద ఉండాలి. అందుకే పౌలు గారు తెలియజేస్తున్నారు, మీ ఆలోచన, మీ దృష్టి అంతా కూడా వేటి మీద ఉండాలి? భూ సంబంధమైన వాటి మీద కాదు, పైనున్న వాటి మీద. పైనున్న వాటి మీద మనస్సు ఉంచండి, భూ సంబంధమైన వాటి మీద కాదు. అంటే ఒక పక్షిరాజును చూడగానే ఆకాశ వీధిలో రెక్కలు చాపుకొని వెళ్ళిపోతున్నటువంటి, ఎగిరిపోతున్నటువంటి పక్షిరాజును చూడగానే మన తలంపులు కూడా, నేను కూడా ఆకాశములో వెళ్ళవలసిన వాడను, ఆకాశ మండలము గుండా ప్రభువు వలె పునరుత్థానము చెంది వెళ్ళవలసిన వాడను అని జ్ఞాపకం చేసుకోవాలి. అంతే తప్ప పక్షిలాగే నేను కూడా ఈ గాలిలో చిన్నగా రెక్కలు కట్టుకుని ఎగరాలని కాదు. ప్రయాణాలు చేస్తున్నారు, మీ యొక్క అవసరాలు తీర్చుకుంటున్నారు, విమానాలలో మీరు మీ యొక్క ప్రయాణాలను కొనసాగించుకుంటున్నారు, సరే. కానీ పక్షిని చూచి మీరు నేర్చుకోదగినది ఇంతేనా? ఒక పక్షిరాజు మీకు నేర్పించినది ఇంతేనా? అయితే బైబిల్ దగ్గరికి రండి. బైబిల్ దగ్గరికి రాకుండా కేవలం పక్షిని చూచారు కనుక విమానాన్ని తయారు చేసుకున్నారు. బైబిల్ దగ్గరకు మీరు రాగలిగితే పక్షిని చూచినటువంటి మీకు ఏమర్థమవుతుంది? పరలోకానికి వెళ్ళాలని అర్థమవుతుంది. పక్షిరాజు మీరు పరలోకానికి వెళ్ళాలని నేర్పించుచున్నది. పక్షిరాజు ఎగురుచు మీరు కూడా ఇలా ఎగురుచు పరలోకానికి వెళ్ళాలని నేర్పించుచున్నది. అంతే తప్ప పక్షిరాజు వలె మీరు కూడా ఈ గాలిలో ఎక్కడెక్కడే ఎగరాలని కాదు, ఎక్కడెక్కడే ఎగరాలని కాదు. మీరు పరసంబంధమైన వారు, లోక సంబంధమైన వారు కారు, పరసంబంధమైన వారు. మనమంతా కూడా పరలోకానికి వెళ్ళవలసిన వారము. కనుక మన కనుదృష్టి, మన ఆలోచన విధానం అంతా కూడా పరమును సంపాదించుకొను నిమిత్తము ఎల్లప్పుడూ మనం కలిగి ఉండాలి. ఆ పరమునకు వెళ్ళాలి అంటే ప్రభు అయిన క్రీస్తు మార్గము గనుక ఆ మార్గమును మనం కనుగొనాలి.
ఒక పక్షిరాజు దక్షిణ దిక్కునకు తన మార్గమును ఎలాగైతే కనుగొని ఆ మార్గంలో వెళ్ళుచున్నదో, మనము కూడా పరలోకానికి వెళ్ళాలంటే, నిత్యత్వాన్ని మనం స్వతంత్రించుకోవాలంటే ప్రభువైన యేసు అనే మార్గము ద్వారానే మనకు సాధ్యమవుతుంది. ఈ విషయాలను పక్షిరాజు ద్వారా దేవుడు మనకు నేర్పిస్తున్నాడు. ఎంత అద్భుతమైన విషయం, ఎంత అద్భుతమైన విషయం. అలాగే అది ఉన్నతమైనటువంటి స్థలములలో తన నివాసాన్ని ఏర్పాటు చేసుకుంటున్నది. అలాగని ఆకలితో ఉండిపోదు. ఉన్నతమైన స్థలములలో అది నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నా కానీ దాని కడుపు నిండుతుంది. దాని యొక్క కన్ను పరిమాణం ఎంత ఉంటుంది? చాలా చిన్నది. కానీ దాని యొక్క దృష్టి ఎంత దూరం వెళ్తుంది? భూమి మీద ఎక్కడో ఉంటుంది ఎర. ఒక చిన్న కోడిపిల్ల కావచ్చు, లేకపోతే ఎవరైనా హతులైన వారు కావచ్చు, ఏదైనా జంతు కలేబరం కావచ్చు, దాని ఆహారం ఎక్కడుందో అది ఇట్టే పసిగడుతుంది. ఎలా వచ్చింది ఇది? ఎవరు తెలియజేశారు ఈ సమాచారం దీనికి, ఈ పక్షిరాజుకి? ఎక్కడో ఉన్నది, ఎక్కడో ఉన్నది, దూరం నుండి చూచినది, ఆహారాన్ని వెతుక్కుంటూ వచ్చేసింది. నా ప్రియులైన సహోదరి సహోదరులరా, ఈ భూమి మీద మానవ జీవితాలలో దేవుని జ్ఞానమే గనుక మనకు అర్థమైతే ఉన్నతమైన లోకానికి వెళ్ళటానికి మనం ఎల్లప్పుడూ ఆలోచన కలిగి ఉండాలి. ఉన్నతమైన లోకానికి వెళ్ళడానికి. అలాగే నీవు దేవుని కొరకు బ్రతుకుచున్నప్పుడు, నీవు దేవుని కొరకు బ్రతుకుచున్నప్పుడు నీతిని ఆయన రాజ్యమును మొదట నీవు వెతికినప్పుడు నీకు కావలసినవన్నీ నీ కాళ్ళ ముందే దేవుడు పడేస్తాడు. ఆహారము కొరకు చింతించుచున్నారా? వస్త్రము కొరకు చింతించుచున్నారా? లోక సంబంధమైనటువంటి బ్రతుకును ఎలా ఏడ్వాలని చింతించుచున్నారా? మొదట ఆయన రాజ్యమును గూర్చి వెతకండి, ఆయన నీతిని గూర్చి వెతకండి, ఆయన ధర్మాన్ని గూర్చి వెతకండి, ప్రభువైన యేసు మార్గమును వెతకండి. మొదట ఆయన నీతి, ఆయన రాజ్యమును మీరు వెతకగలిగితే అవన్నీ మీకు అనుగ్రహింపబడును. మీరు వెతకాల్సింది కేవలం కొన్ని మాత్రమే, కానీ మీకు అనుగ్రహింపబడేవి అన్నీ. కొన్ని వెతికితే అన్నీ అనుగ్రహింపబడుతున్నాయి. ఎంత అద్భుతమైన జ్ఞానం దేవుని జ్ఞానం. కానీ ఈ విషయం మనిషికి అర్థం కాక అన్నిటిని వెతుకుతున్నాడు, ఏమీ పొందలేకపోతున్నాడు. కొన్ని వెతకండి అన్నీ పొందండి అంటున్నాడు దేవుడు, కానీ అన్నీ వెతుకుతున్నాడు, ఏమీ పొందలేకపోతున్నాడు. మొదట ఆయన రాజ్యమును నీతిని వెతకగలుగుతున్నారా? ఆయన చిత్తాన్ని నెరవేర్చే పనిలో ఉన్నారా? మీకు ఆకలైతే దేవుడే మీకు కావలసిన ఆహారాన్ని మీ ముందు వేస్తాడు. ఒక పక్షిరాజుకు దేవుడు ఎలా అనుగ్రహిస్తున్నాడు? కొండపేటులలో అది నివాసమును ఏర్పరచుకున్నా కానీ దానికి ఏం భయం లేదు. ఇంత దూరం వచ్చేసాను, ఇంత ఎత్తుకొచ్చేసాను, అసలు భూమి మీద మనుషులే కనిపించటం లేదు, నలకలుగా ఉన్నారు, వారి నిర్మాణాలేమో చిన్న చిన్న అగ్గిపెట్టుల్లా ఉన్నాయి, ఇంత పైకి వచ్చేసాను, ఇప్పుడు నాకు ఎలా కనిపిస్తుంది ఆహారం అని దానికి ఏమైనా చింత ఉందా? ఒక్కసారి మీరు విమానంలో పైకి ఎగిరితే ఈ క్రింద ఉన్నటువంటి పరిస్థితులన్నీ ఎలా కనిపిస్తాయి? కొంత ఎత్తులోనికి మీరు వెళ్ళగానే క్రింద ఉన్న వారందరూ నలకలు నలకలుగా కనిపిస్తారు. ఇంకా ఎత్తుకు వెళ్తే అసలు ఏం కనిపించవు. ఇంకా ఎత్తుకు వెళ్తే ఏం కనిపించదు. అంత ఒక చదునైనటువంటి భూభాగం కింద కనిపిస్తుంది అంతే, ఒక భూగోళం కింద కనిపిస్తుంది అంతే. అయితే అందులో తనకు కావలసిన ఎర ఎక్కడ ఉన్నదో దానికి కనిపించాలంటే అది దేవుని యొక్క చిత్తము కదా, అది దేవుని యొక్క అనుగ్రహము కదా. అందుకే దానికి భయం లేదు. ఎంత ఎత్తుకు వెళ్ళి నివసించడానికైనా సరే అది ధైర్యంగా అక్కడ నివసించగలుగుతుంది. కడుపు మాడిపోతుందనేటువంటి భయం దానికి లేదు. దాని పిల్లలు పస్తుంటారేమో అనేటువంటి ఆలోచన దానికి లేదు. రక్తం పీలుస్తాయి నా పిల్లలు అంటుంది. నా పిల్లలు రక్తం పీలుస్తాయి. ఆహారం ఎక్కడుందో అక్కడికి దేవుడు నన్ను పంపిస్తాడు. పక్షిరాజు పక్షిరాజు ద్వారా దేవుడు నేర్పించుచున్నటువంటి పరలోకపు పాఠం, పరలోకపు పాఠం. నా ప్రియులారా, ఈ విషయాలు మీకు అర్థమవుతున్నాయా? మనోనేత్రములు తెరచి ఈ విషయాలను మీరు చూడగలుగుతున్నారా? మానవ జీవితంలో మన ఆలోచన అంతా ఏ విధంగా ఉండాలో దేవుడు తెలియజేస్తున్నాడు, గ్రహిస్తున్నారా? ఇప్పుడు భూ సంబంధమైన వాటి మీదే ఆలోచన కలిగి ఉండి ఈ కడుపు ఎలా నిండుతుంది, జానెడు పొట్టను ఎలా పోషించుకోగలనేటువంటి ఈ ఆలోచనలతోనే మీ బ్రతుకంతా మీరు వ్యర్థపరుచుకుంటే పరలోకపు సంగతులు ఎప్పుడు ఆలోచిస్తారు? దేవుని కొరకు ఎప్పుడు బ్రతుకుతారు? దేవుని కొరకైన జీవితాన్ని భూమి మీద కలిగి ఉండి దేవుణ్ణి ఎప్పుడు మెప్పిస్తారు? మన బ్రతుకు లోక సంబంధమైనటువంటి జానెడు పొట్ట నిమిత్తం కాదు. మన బ్రతుకు పరలోకానికి వెళ్ళటానికి, ప్రభు అయిన క్రీస్తు మార్గములో ఉన్నతమైనటువంటి శిఖరాలను అందుకోవటానికి మన నివాసం అక్కడుంది. పక్షిరాజు నివాసం లోకపరంగా మనం ఆలోచన చేస్తే ఒక కొండ మీద ఒక ఉన్నతమైన స్థలంలో ఎలాగైతే ఉందో మన నివాసం కూడా ఎక్కడుంది? మన పౌరస్థితి ఎక్కడుంది? చూడండి, పరిశుద్ధ గ్రంథంలో ఎక్కడుందో దేవుడు గ్రంథంలో మనకు తెలియజేశాడు. మన మనోనేత్రాలు తెరిచి ఆ మాటలను చూడాలి, ఆ మాటలను స్వీకరించాలి. ఫిలిప్పీయులకు పౌలు గారు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవయో వాక్యం. ఫిలిప్పీయులకు పౌలు గారు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవయో వాక్యాన్ని చూడండి. మన పౌరస్థితి పరలోకమందున్నది, అక్కడ నుండి ప్రభువైన యేసుక్రీస్తు అను రక్షకుని నిమిత్తము కనిపెట్టుకొని ఉన్నాము. మన పౌరస్థితి పరలోకమందున్నది, మన పౌరస్థితి పరలోకమందున్నది. అక్కడికి వెళ్ళిపోవాలని కదా ఈ భూమి మీద ఉన్న బ్రతుకులో మనం కనిపెట్టుకుని ఉండి దేవుని కొరకు జీవించాలి.
పక్షిరాజును చూపించి దేవుడు పాఠం నేర్పిస్తున్నాడు. మీరు కూడా అలా ఉన్నతమైనటువంటి భావాలను కలిగి ఉండాలి. ఏనాడు కూడా ఏ పక్షిరాజు కూడా ఏ పక్షిరాజు కూడా ఏనాడు కూడా భూమి మీద ఒక చెట్టు మీద నివాసం ఏర్పాటు చేసుకోవాలని, భూమికి అతి దగ్గరలో ఉండిపోవాలని ఎప్పుడు అనుకోలేదు. ఎప్పుడైనా గ్రద్ద, రాబందు పక్షిరాజులుగా ఉన్నవి, ఉన్నత శ్రేణిలో ఉన్నవి, పిచ్చుకల గురించి కాదు, పక్షిరాజును గురించి మాట్లాడుతున్నాడు ఇక్కడ దేవుడు. ఏనాడైనా ఈ భూమి మీద లోతైన స్థలములలో భూమికి అతి సమీపంలో గూళ్ళు కట్టుకున్నాయా? అలాంటి గూళ్ళు ఎప్పుడైనా మీరు చూసారా? పిచ్చుక గూళ్ళు చూసుంటారు, కాకి గూళ్ళు చూసుంటారు. కానీ పక్షిరాజును గూర్చి మిమ్మల్ని ఆలోచింపజేస్తున్నాడు దేవుడు. ఎక్కడుంటుంది తన గూడు? తన నివాసం ఎక్కడుంటుంది? ఊర్ధ్వస్థలంలో, ఉన్నతమైనటువంటి స్థలంలో. ఈ పక్షులన్నీ కట్టుకున్నటువంటి గూళ్ళన్నిటికీ పైగా దాని గూడు ఉండాలి. ఎందుకు దేవుడు ఈ విధంగా దాన్ని ఎందుకు నిర్మించాడు? ఆ విషయాన్ని యోబు గ్రంథంలో దేవుడు ఎందుకు ప్రస్తావించాడు? నీ ఆలోచన విధానం కూడా అలాగే ఉండాలి బిడ్డ. నీ ఆలోచన విధానం కూడా నీ ఉంటున్న ఇంటిలో, నీ ఉంటున్న పేటలో, నీ ఉంటున్నటువంటి ఊరిలో, నీ ఉంటున్నటువంటి జిల్లాలో, నీ ఉంటున్నటువంటి రాష్ట్రంలో, నీ ఉంటున్నటువంటి దేశంలో, నీ ఉంటున్నటువంటి ప్రపంచంలో నీ చుట్టూ ఉన్న వారందరికంటే నీ తలంపులు ఎలా ఉండాలి? ఉన్నతంగా ఉండాలి. వారందరూ చెట్ల మీద గూళ్ళు కట్టుకునే పిచ్చుకలను పోలినవారు. వారందరూ ఈ భూమికి అతి సమీపంలో ఉండిపోవాలని కాకులకు పోలికగా ఉన్నవారు. మాకు ఆహారం దొరకదేమో అని నిరంతరం ఆతృత పడుతున్నవారు. కానీ నీ యొక్క ఆలోచన విధానం ఎలా ఉండాలి? పక్షిరాజును నేను, నేను పక్షిరాజును. భూమికి అతి సమీపముగా గూళ్ళు కట్టుకున్నటువంటి ఆ పక్షులైనా ఆకలితో ఉంటాయేమో కానీ పక్షిరాజునైనటువంటి నేను ఎప్పుడూ ఆకలితో ఉండను. మరి అంత దూరంలో ఉన్నావు, నీకు ఆహారం దూరంగా ఉంది, నీకు ఆకలి వేయదా, నీకు పస్తుండే అవకాశం లేదా అని అడిగితే నో, నెవర్, నెవర్. మరి నీ పిల్లలకు ఆహారాన్ని ఇవ్వగలవా? నా పిల్లలు రక్తాన్ని పీలుస్తాయి, నా పిల్లలు రక్తాన్ని పీలుస్తాయి అంటుంది పక్షిరాజు. చూసారా, దేవుడు తన రాజ్యంలో ఉన్న తన బిడ్డలను ఎంత గొప్పగా ఆలోచింపజేస్తూ, అంత గొప్పగా బ్రతికింపజేస్తూ ఎంత గొప్ప మాటలు రాయించాడో చూడండి. మన పౌరస్థితి పరలోకమందున్నది, అక్కడికి వెళ్ళాలి మనం. అందుకే ఈ భూమి మీద ఈ జీవితంలో దేవుని కొరకు బ్రతుకుచూ కనిపెట్టుకుని ఉన్నాము. అలాగే కొలస్సయులకు పౌలు గారు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ప్రారంభం నుంచి చూడండి. కొలస్సయులకు పౌలు గారు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము ఒకటో వచనం నుంచి.
మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెదకుడి. అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండి ఉన్నాడు. పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి. ఎలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. మనకు జీవమయ్యున్న క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరును ఆయనతో కూడా మహిమయందు ప్రత్యక్షపరచబడుదురు. మీరు లోక సంబంధులైతే కాదు, మీరు క్రీస్తుతో లేపబడిన వారైతే, మీరు క్రీస్తు సంబంధులైతే వేటిని వెతకాలి? ఒక పక్షిరాజు వలె మీ ఆలోచన ఉండాలి. పైనున్న వాటినే వెతకండి, పైనున్న వాటినే వెతకండి, పాతాళ ముందున్న వాటిని కాదు, పైనున్న వాటినే వెతకండి. నరకమునకు వెళ్ళిపోవాలనే ఆలోచనతో కాదు, నేనెప్పటికైనా ఊర్ధ్వలోకానికి వెళ్ళాలి, పరలోకానికి వెళ్ళాలనే ఆలోచనతో బ్రతకండి. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే, అందుకే దేవుడు మిమ్మల్ని క్రీస్తుతో కూడా పైకి లేపాడు. క్రీస్తులో బాప్తిస్మము నందిన తర్వాత మిమ్మల్ని దేవుడు ఏం చేస్తున్నాడు? ఆ నీళ్ళలో నుండి మీరు పైకి లేస్తున్నారు కదా. ఒక సాదృశ్యం, ఒక పోలిక చూడండి. మీరు క్రీస్తుతో కూడా మీరు లేపబడిన జీవితాలలో ఉండాలి, మేల్కొన్న జీవితాలలో ఉండాలి. నిద్రావస్థలో కాదు. నిద్రపోయినవాడు పడిపోతాడు, పడుకుండిపోతాడు. కానీ మీరు లేపబడిన వారు, తేజ సంబంధమైనటువంటి యుద్ధోపకరణములను ధరించుకున్నవారు, మెలకువ కలిగిన వారు, ఉత్తేజిత భరితులైన వారు, ఎందుకంటే పరలోకం కోసం ఎదురు చూస్తున్నవారు. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెతకండి, భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకోకండి. క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మనకు దేవుడు మహిమ కలిగినటువంటి ఆ లోకాన్ని అనుగ్రహిస్తాడు. కనుక పక్షిరాజు ద్వారా దేవుడు అనుగ్రహించిన ఈ పాఠాన్ని జాగ్రత్తగా మీరు గమనించి, కనుక ఇక మీదట దేవుని కొరకైన ఆలోచనలతో పైనున్న వాటి మీదనే మనస్సుంచుకొని క్రీస్తులో మీ బ్రతుకులను కొనసాగించుకోవాలని హృదయపూర్వకంగా ఆకాంక్షిస్తూ ఈ పాఠమును ఇంతటితో ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. మహాశక్తిమంతుడును పరలోకమందున్న మా కన్న తండ్రి, మీ శక్తి స్వరూపాలను గూర్చి పరిశుద్ధ గ్రంథంలో తెలియజేశారు. దేవా, యోబు గ్రంథంలోని మీ మాటలను ఆలోచన చేస్తున్నప్పుడు, ఒక్కొక్క విషయాన్ని గ్రహిస్తున్నప్పుడు మా హృదయం మీ జ్ఞానంతో నిండిపోతున్నది. మీ మాటలను విన్న తర్వాత మీ మాటలను అనుసరించి బ్రతికేటువంటి స్థిరమైన మనస్సు నా ప్రియ సహోదరి సహోదరులందరికీ అనుగ్రహించండి. కేవలము విని విడిచిపెట్టేవారు కాకుండా మీ చిత్తానుసారమైన బ్రతుకులను కలిగి ఉంటే వారు ఎంతో గొప్ప ఫలితాన్ని పొందుతారు కనుక అట్టి మనస్సును వారికి అనుగ్రహించండి. పైనున్న వాటి మీదనే మా మనస్సును ఉంచుకొని మీ చిత్తాన్ని నెరవేర్చుచు ఒక పక్షిరాజు ఉన్నతమైనటువంటి భావాలతో ఎలా నిర్మింపబడిందో మేము కూడా తండ్రి ఆ ఉదాహరణను చూస్తూ క్రీస్తునందున్నటువంటి ఈ జీవితములను చివరి వరకు నిలబెట్టుకొని పరలోకపు ఫలమును పొందేటంతగా మీ చేత దీవింపబడగలుగుటకు మాకు సహాయమును అనుగ్రహించండి.
ఈ ప్రార్థనలో ఏకీభవించిన మీ బిడ్డలందరికీ మీ కృపాక్షేమములు తోడుగా ఉంచమని మిమ్మల్ని అడుగుతూ మా ప్రార్థనా విజ్ఞాపనములను మా ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసము మనందరికీ సదాకాలము తోడే నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితంగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకుని ఆత్మీయ అభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్స్ బటన్ ప్రక్కన ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా phone numbers eight nine seven eight four one four one seven eight మరియు eight double three three nine two seven triple six. ధన్యవాదములు.